అందరికీ నమస్తే అండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు తన మంత్రివర్గ సహచరులు లోకేష్ గారు అండ్ టీజీ భరత్ గారు అండ్ నారాయణ గారితో కలిసి సింగపూర్ పర్యటనకు వెళ్ళారు. దీనిలో భాగంగా యాక్చువల్లీ సింగపూర్లో చంద్రబాబు గారి షెడ్యూల్ చాలా బిజీ. పారిశ్రామికవేత్తలతోనూ, అక్కడ అధికారులతోనూ, అక్కడ మంత్రులతోనూ, ప్రభుత్వ పెద్దలతోనూ, వివిధ రంగాల నిపుణులతోనూ, కన్స్ట్రక్షన్, కన్సల్టెన్సీ, ఇంజనీరింగ్ అందరితో కూడా భేటీలు. 5 రోజుల్లో 29 సమావేశాలు అన్నారు, అఫీషియల్గా చెప్పుకొచ్చారు. సరే, ఈరోజు దీనిలో భాగంగా అక్కడ తెలుగు వాళ్ళతో ఆ సింగపూర్ అండ్ సమీప దేశాల్లో స్థిరపడిన సింగపూర్, ఇండోనేషియా, మలేషియా, ఫిలిప్పీన్స్ ఆ ప్రాంతాల్లో స్థిరపడిన తెలుగు వాళ్ళతో ఈరోజు మీటింగ్ జరిగింది. నిజానికి ఆ ప్రాంతంలో సుమారుగా ఒక 75,000 మంది తెలుగు వాళ్ళు స్థిరపడ్డారంట. దీనిలో ఈ మీటింగ్ కూడా బాగానే వచ్చారు, భారీగానే తెలుగు వాళ్ళు వచ్చారనమాట. ఈ మీటింగ్ పేరు కూడా diaspora from South East Asia కార్యక్రమం అనమాట. దీనికి చంద్రబాబు గారు వీళ్ళందరూ ముఖ్య అతిథిగా వచ్చారు. అండ్ తెలుగు వాళ్ళు అక్కడికి వెళ్ళి స్థిరపడిన తెలుగు ప్రముఖులు హాజరయ్యారు. ఈ మీటింగ్ మెయిన్ అజెండా ఏమిటంటే మన రాష్ట్రంలో రాజధాని అండ్ రాబోయే పెట్టుబడులు, రాష్ట్ర ప్రగతి అంశాలు చర్చిస్తూ అక్కడ ఉన్న స్థిరపడిన తెలుగు పారిశ్రామికవేత్తల్ని ఆంధ్రప్రదేశ్కు తిరిగి వచ్చి మీరు ఇక్కడ పెట్టుబడులు పెట్టండి, ఇక్కడ ఈ అవకాశాలు ఉన్నాయి అని వివరించడం మెయిన్ అజెండా అన్నమాట. మీటింగ్ సక్సెస్ అయింది. సింగపూర్లోనే 40,000 మంది తెలుగు వాళ్ళు ఉన్నారంటే మామూలు విషయం కాదు. సో ఆ విషయం ఈరోజు మీటింగ్లో వెల్లడించారనమాట. సో ఇక్కడ సీఎం గారు ఏం చెప్పారంటే, చంద్రబాబు గారు సింగపూర్ ప్రజల ఉత్సాహం రాష్ట్ర అభివృద్ధికి దోహదం కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. పెట్టుబడులే లక్ష్యంగా చంద్రబాబు గారి పర్యటన ఈరోజు ప్రసంగం జరిగింది. తెదేపా హయాంలో 3 ఏళ్లలో 300 ఇంజనీరింగ్ కళాశాలలు ఏపీలో ఏర్పాటయ్యాయి. పెద్ద ఎత్తున ఇంజనీరింగ్ కళాశాలల ఏర్పాటుపై చాలామంది విమర్శించారు. 1991లో పివి నరసింహారావు ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చారు. దేశ ఆర్థిక వ్యవస్థకు దశ దిశ రూపకల్పన చేసిన వ్యక్తి పివి నరసింహారావు. భవిష్యత్ అంతా IT knowledge economy ఉంటుందని నేను నమ్మి నాలెడ్జ్ ఎకానమీలో తెలుగు వాళ్ళు అగ్రగామిగా ఉండాలంటే ఐటీని ప్రమోట్ చేయాలని ఆలోచించి నేను మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు దాన్ని ప్రమోట్ చేస్తూ వచ్చాను. దాని ఫలితం ఇప్పుడు విదేశాల్లో 120కి పైగా దేశాల్లో 30 లక్షల మంది తెలుగు వాళ్ళు స్థిరపడ్డారు అని చెప్పారు. ప్రపంచంలో 120కి పైగా దేశాల్లో తెలుగు ప్రజలు ఉన్నారు. ఒక వ్యక్తి ఫౌండేషన్ ద్వారా సింగపూర్ గౌరవప్రదమైన దేశంగా ఎదిగింది. సింగపూర్లో 40,000 మంది తెలుగు ప్రజలు ఉన్నారంటే గర్వంగా ఉంది. అమరావతి మాస్టర్ ప్లాన్ను సింగపూర్ ప్రభుత్వం ఉచితంగా తయారు చేసి ఇచ్చింది. 2019 తర్వాత సింగపూర్ ప్రభుత్వాన్నే తప్పుపట్టే పరిస్థితి తెచ్చారు. ప్రభుత్వ బ్రాండ్ పోతే ఏపీ నష్టపోతుందని సింగపూర్ ప్రభుత్వానికి చెప్పా. గతంలో జరిగిన తప్పులు సరిదిద్దాలని సింగపూర్ పర్యటనకు వచ్చా అని చంద్రబాబు గారు చెప్పారు. అండ్ ఇక్కడ లోకేష్ గారు కూడా మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా మీ రాష్ట్రంలో రాజకీయాలు, రాష్ట్ర పరిస్థితుల గురించి నాకంటే మీకే బాగా తెలుసు. గత 5 ఏళ్లలో రాష్ట్రంలో సైకో పాలన, విధ్వంస పాలన చూసాము. ఎన్నికల సమయంలో కొందరు దాదాపుగా 6 నెలలు ఏపీకి వచ్చి కష్టపడ్డారు. రాష్ట్రాన్ని దారిలో పెట్టే విషయంలో కష్టపడినందుకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. గతంలో చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు మనకు ఇదంతా మనకు అవసరమా అని బ్రహ్మిణి అడిగింది. అదే సమయంలో హైదరాబాద్లో 45,000 మంది IT నిపుణులు చంద్రబాబు వెంట ఉంటామని చెప్పారు. IT నిపుణులు అండగా నిలబడ్డారు. అదే మాకు కొండంత ధైర్యం ఇచ్చింది. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో సింగపూర్ను రోల్ మోడల్గా తీసుకుంటున్నాము అని చెప్పుకొచ్చారనమాట. సో ఓవరాల్గా ఈ మీటింగ్ మెయిన్ అజెండా ఒకటి, మీటింగ్ అంటే తెలుగు వాళ్ళు అంటే మ్యాక్సిమం టీడీపీ సింపథైజర్సే వస్తే రావచ్చు కాక, కానీ ఒకటి మాత్రం నిజం, టీడీపీ సింపథైజర్స్తో పాటు రాష్ట్రం మీద అభిమానం ఉన్నవాళ్ళు, రాష్ట్రం బాగుపడాలి అని కోరిక ఉన్న వాళ్ళే మీటింగ్కి వస్తారు. అదేం పొలిటికల్ మీటింగ్ కాదు, ప్యూర్లీ అఫీషియల్ మీటింగ్. ప్లస్ అక్కడికి రావాల్సిన వాళ్ళు కూడా పారిశ్రామికవేత్తలు రండి, రాష్ట్రం పట్ల అభిమానం ఉన్నవాళ్ళు, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి ఉన్నవాళ్ళు రండి అని ముందే చెప్పారు. దట్టు పర్టికులర్గా P4ని అక్కడ ప్రమోట్ చేయడం చంద్రబాబు గారి ఉద్దేశం. ఎందుకంటే పారిశ్రామికవేత్తలు, కార్పొరేట్ వ్యక్తులు, కాస్త ఫైనాన్షియల్గా హయ్యర్ లెవెల్లో ఉన్నవాళ్ళు తలో 100 కుటుంబాలను, 50 కుటుంబాలను దత్తత తీసుకొని P4 కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నారు. ఆగస్టు 15వ తేదీ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా 15 లక్షల బంగారు కుటుంబాలు ఉండాలనేది టార్గెట్. అలా ఉండాలి అంటే ఈ మార్గదర్శుల సంఖ్య పెరగాలి. సో దానికోసం అన్వేషణ జరుగుతోంది. అందుకే ఈరోజు మీటింగ్లో కూడా వచ్చిన వాళ్ళల్లో కూడా ఈ P4 మీద, P4లో ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉంది అనేది కూడా కొంత డేటా అది సేకరించారనమాట. మేబీ వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడి సంప్రదించి వాళ్ళలో కొంతమంది చేత మా బంగారు కుటుంబాలకి అడాప్ట్ చేసుకునే అవకాశం కూడా ఉండొచ్చు. దాంతోపాటు ఇంకా ఏమైనా అదర్ ఇండస్ట్రీస్ కానీ ఇన్వెస్ట్మెంట్స్ గురించి కూడా మాట్లాడతారనమాట. ప్లస్ సింగపూర్లో ఆ దేశానికి, ఆ దేశ ప్రధాని సహా ఆ దేశ పాలకులకు తెలుగు ప్రజలు మా వాళ్ళు ఇక్కడ ఇంతమంది ఉన్నారు, మా రాష్ట్ర ప్రజలు మీ దేశంలో ఇంతమంది ఉన్నారు, మేము మీటింగ్ పెడితే ఇంతమంది వస్తారు, సో మీకు మాకు రిలేషన్స్ ఒక్క 5 ఏళ్ల విధ్వంసకర పాలనతో తెగిపోయేవి కాదు, వాళ్ళు ఏదో చేసింది ఏదో చేశారు, మేము దాన్ని నిలబెడతాం, మళ్ళీ మనం చేద్దాం రండి, కలిసి పనిచేద్దాం రండి, మళ్ళీ ఒప్పందం చేసుకుందాం రండి అని ఒక పాజిటివ్ క్రియేట్ చేసే ఉద్దేశంతో, ఆ ప్రభుత్వాన్ని ఒప్పించే ఉద్దేశంతో కూడా ఈ మీటింగ్ అక్కడ పెట్టారని చెప్పుకోవచ్చు. సో అజెండా ఏదైనా హిడెన్ అజెండాస్ ఏమీ లేవు కాబట్టి మీటింగ్ సక్సెస్ అయింది. ప్లస్ వెళ్ళాల్సిన వాళ్ళకి సిగ్నల్ కూడా వెళ్ళింది. Thank you.